సమస్య చెప్పేందుకు వచ్చిన వృద్ధ రైతుపై పోలీస్ దౌర్జన్యం. నిర్మల్ జిల్లాలో ఓ వృద్ధ రైతును ఏసీ ఎలా ఈడ్చుకెళ్లాడో మీరు చూడాల్సిందే. ఈ ఘటనపై ప్రజల్లో ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. వివరాల్లోకి వెళ్దాం.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం పాత ఎల్లాపూర్ గ్రామానికి చెందిన ఓ వృద్ధ రైతు భూభారతి సదస్సులో తన భూ సమస్య గురించి చెబుదామని ఎంఆర్ఓ కార్యాలయానికి వచ్చాడు. అయితే అక్కడే విధులను నిర్వహిస్తున్న ఏసీ ఆయనను కనికరం లేకుండా దురుసుగా ఈడ్చుకెళ్లాడు. వృద్ధుడిపై పోలీస్ ఇలా వ్యవహరించిన తీరు ప్రజల్లో ఆవేదన కలిగించింది. ఈ ఘటనపై స్పందించిన ఉన్నతాధికారులు విధికి విరుద్ధంగా వ్యవహరించిన ఏసీపై చర్యలు తీసుకున్నారు. ఆయనను తాత్కాలికంగా సస్పెండ్ చేశారు. గ్రామస్తులు, రైతు సంఘాలు ఈ ఘటనను తీవ్రంగా ఖండించాయి. రైతులు తమ సమస్యలు చెప్పుకునేందుకు వచ్చినప్పుడు ఇలా పోలీసుల నుండి నిరంకుశంగా ప్రవర్తించడం బాధాకరమని విమర్శిస్తున్నారు. అధికారులు చర్యలు తీసుకున్నప్పటికీ ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి అనే డిమాండ్ వినిపిస్తోంది.
ఖానాపూర్ మండలంలోని పాత ఎల్లాపూర్ విలేజ్లో జరుగుతున్న భూభారతి సదస్సుకి అటెండ్ అయిన ఒక రైతు అక్కడున్న తహసీల్దారు, రెవెన్యూ సిబ్బందితోటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన తహసీల్దారు పోలీస్ సిబ్బందికి అక్కడి నుంచి ఆయన పంపించేయమని చెప్పడం జరిగింది. పంపిస్తున్న క్రమంలో ఏఎస్ఐ రామచందర్ అతన్ని చాలా దురుసుగా నెట్టివేయడం జరిగింది. ఇట్లాంటి చర్యల్ని పోలీసులు కూడా ఎవరు హర్షించరు. ముఖ్యంగా నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అని మేము ఒక క్రమంగా ప్రజలకు దగ్గర అవుతూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఇట్లాంటి చర్యలు అసలు నిర్మల్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు. అలాగే మా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు కూడా ఈ విషయంలో ఆరా తీయడం జరిగింది. మా ఉన్నతాధికారులు కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోమని చెప్పడంతో మేము ఈ ఘటన మీద రిపోర్ట్ తయారు చేసి దీని మీద ఎంక్వైరీ చేసి బాసర రేంజ్ డిఐజీ గారికి ఇది క్రమశిక్షణ చర్యల కోసం సిఫారసు చేయడం జరిగింది. ఈ రామచందర్ ఏఎస్ఐని డిఐజీ సస్పెండ్ చేశారు, విధుల నుంచి తప్పించడం జరిగింది.